అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంత్రాలయం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. దాదాపుగా పాఠశాలలో 1100 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మధ్యాహ్నం భోజనానికి సంబంధించి భోజనం ఎంఆర్ఓ, హెడ్ మాస్టర్ మరియు విద్యార్థుల సంఘాలు సందర్శించగా శుభ్రత లేని వంటగది, నాణ్యత లేని భోజనం, 1100 మంది విద్యార్థుల్లో 150 మంది విద్యార్థులు కూడా భోజనం చేయలేని పరిస్థితి. హెచ్ఎం చేతివాటం, ఏజెన్సీ అతి ఉత్సాహం వల్ల గ్రామీణ పేద విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి థామస్ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వండిన భోజనాన్ని తహసీల్దార్ శేఖర్కి చూపించడం జరిగింది. ఆయన కూడా పూర్తిస్థాయి ఆవేదన వ్యక్తం చేశారు. వంట ఏజెన్సీపై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం వల్ల విద్యార్థి నాయకులు శాంతించి ధర్నాని విరమించారు. ఇప్పటికైనా నియోజకవర్గంలో ఎక్కడైనా పేద విద్యార్థులకు నాణ్యత లేని భోజనం ఏర్పాటు చేస్తే పెద్ద ఎత్తున నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు వీరేష్, నాగరాజు, వినోద్, అరవింద్, విద్యార్థులు పాల్గొన్నారు.
సరి సరి ఏ సరే బరా. సైడ్ పోండి రా.
బోర్ వాటర్ సార్, ఇరిగిపోతుంది.
ఫోటో దిబ్బలు.
మరి మేము కూడా బాగానే వచ్చింది సార్, అది మిస్టేక్ లేదు.
కాదమ్మా, ఏ నీళ్ళు వేసినా ఇట్లా రాకూడదు కదా అన్నం.
సరే సార్, ఏమన్నా ఫాల్ట్ ఉంటే రేపు మిస్టేక్ ఏమన్నా ఉంటే. బియ్యం అంటే మొన్న ఎన్ని వస్తుంది చూసింది.
ఉండాలి.
నీళ్ళు ఉండాలి. నీళ్ళు.